ఈరోజు ఘనంగా ప్రారంభించిన పింఛన్ల పంపిణీ కార్యక్రమం ఏమో కానీ ఎక్కడికక్కడ తెలుగు తమ్ముళ్ళు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు తనుకుంటున్నారు, జనసేన టీడీపీ వాళ్ళు తిట్టుకుంటున్నారు, మధ్యలో కొందరేమో డబ్బులు మాయమైపోయిందని చెప్పి డబ్బులు మాయం చేశారు, కొందరు లంచాలు తీసుకొని సస్పెండ్ అయ్యారు, ఆ మిషన్లు పనిచేయలేదు, రకరకాల చిత్ర విచిత్రాలన్నీ. ఈ మొత్తానికి ఈరోజు మొత్తానికి హైలైట్ పింఛన్ల పంపిణీలో హైలైట్ వీడియో ఏంటంటే, ఒక జనసేన మహిళ, వాళ్ళ జనసేన వాళ్ళు కొందరు ఉన్నారు, ఇద్దరు ముగ్గురు. ఆ జనసేన మహిళ టీడీపీ గ్రామస్థాయి నాయకులేమో వీళ్ళిద్దరు, వాళ్ళిద్దరూ కొట్లాడుకోవడం మాత్రం భలే ఉంది. ఈ తమ్మనాయల ఫోటో ఉంటుంది చూడు, ఆ మహిళే గోదావరి జిల్లాల దగ్గర ఎక్కడో దగ్గర ఆ మహిళ అంటూ ఉంది, ఏం మేము వాడు పింఛన్ ఇచ్చేయక పోయినాం ఆ నిలబడ్డాం అంటే వీళ్ళు ఏం చేస్తున్నారు, పింఛన్ ఇచ్చి ఫోటోలు దిగాలి, దానికోసం ఎగబడుతున్నారు. మనం పొద్దునే మాట్లాడుకున్నాం, ప్రభుత్వం ఇచ్చే పింఛన్లలో ఈ రాజకీయ పార్టీ కార్యకర్తలు అందించడం ఏంట్రా బాబు అని, ఇదేం కథ అని. కానీ అందించక పోటీ పడుతున్నారు. సో ఆ అమ్మాయి జనసేన ఆమె వచ్చి వెళ్ళి పింఛన్ అందించకపోతే తెలుగుదేశం పార్టీ నాయకుడు మధ్యలో అడ్డం నిలబడ్డాడట. నిలబడితే ఆమె ఏం నా మీద మీదకి వస్తున్నావే, ఏం నా మీద మీదకి వస్తున్నావే, నా మీద పడే వస్తున్నావు అని ఆవిడ, ఎవరొచ్చారు ఎవరొచ్చారంటే నువ్వే వచ్చావు, మీదకి వచ్చావు, నువ్వే వచ్చావు, నా గురించి తెలియదు, ఏం ఎవరి వల్ల కూటమి ప్రభుత్వం ఏర్పడింది, మా వల్లే కూటమి ప్రభుత్వం వచ్చింది. ఆ మాట నిమిషంలో 5-6 సార్లు అనేది మాస్టరు, మా వల్లే కూటమి ప్రభుత్వం వచ్చింది, మా వల్లే కూటమి ప్రభుత్వం వచ్చింది, ఏం మేమేందో కానీ చూపెడతాం, ఏం మీద మీద పడుతున్నావే, మీదకొచ్చి పడుతున్నావే అని అంటే పక్కన ఇంకొకరు, మరి మీదకి పోయి ఎందుకు పడుతున్నావు, మహిళ మీద ఎందుకు పడుతున్నావు అంటే, నేను ఎందుకు పడతా, నేను చదువుకున్నా, నాకు సంస్కారం తెలుసు, నేను ఎందుకు పడతా, నువ్వేం చదువుకున్నావు, నీకేం సంస్కారం తెలుసు, ఏంది ఇది పంచాయతీ, ఏం మేము పనిచేసాం మీరు పనిచేశారు, అప్పుడే కదా ప్రభుత్వం వచ్చింది, ఏదో ఒకటి తేల్చేయండి, బ్లాస్ట్ అయిపోండి, ఎవరికైతే ఏందో చూసుకుందాం అంటున్నారు. ఏ ఊకానా అప్పుడేనా, యో నువ్వు మా మీద పోయి పోయి మీద మీద ఎందుకు కొడతావా స్వామి, ఆమె చెబుతుంది నాకు అది తెలియదు, నేనేందో కానీ చూపెడతాలే అంటున్నారు ఆవిడ. ఇటువంటివన్నీ ఈ కర్నూలు జిల్లా మంత్రాలయంలో అయితే తెలుగుదేశం వాళ్ళు తలకాయలు పగిలేటట్లు కొట్టుకున్నారు. దేనికోసం అన్నా, ఒకరిచ్చి ఫోటో తీసుకొని మళ్ళీ అదే ఇంకొకరిచ్చి ఫోటో దిగండి, మధ్య మార్గంగా ఆలోచించుకోండి. కానీ మీరు దిగాల్సిన ఫోటోలు తర్వాత దాన్ని ప్రచారం చేసుకోవాలి, దానికోసమే కదా. పోయి ఒకరిచ్చి ఫోటోలు దిగండి, మళ్ళీ వాళ్ళు అయిన తర్వాత మళ్ళీ మీరు ఆ చేతిలోకి తీసుకొని మీరు మళ్ళీ రెండోసారి ఇవ్వండి. ఏ 10 మంది ఉంటే 10 మంది అట్లే ఫోటోలు దిగండి అన్న ఎందుకు కొట్లాడుకుంటారు, కానీ అనవసరంగా తిట్టుకుంటారు, కొట్లాడుకుంటారు. ఏ అన్నా నువ్వు ఇంకోసారి ఆమె అట్లా మా వాళ్ళ మీద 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 కంట పోకు, ఆమె నా సంగతి ఏదో చూపెడతానంటున్నారు. మొత్తం మీద ఇట్లాంటివన్నీ కూడా అప్పుడే అయిపోయానా, చాలా ఉంది కథా వ్యవహారం.
ఇటువంటివి ఎన్ని ఉంటాయి. పోంగ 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 చూద్దాం. ఇక నెక్స్ట్ ఎన్ని పథకాలు ఉండాలి, ఎన్ని అమలు ఉండాలి, ఎన్ని ఇంప్లిమెంటేషన్ ఉండాలి, ఎన్ని పంపకాలు ఉండాలి, కింది స్థాయి నుంచి ఎన్ని పనులు ఉండాలి. మధ్యాహ్నం భోజనం వండే దగ్గర నుంచి కొట్లాడుకుంటారు చూడండి. మధ్యాహ్నం భోజనం వండే దగ్గర నుంచి అక్కడి నుంచి కొట్లాడుకోవడం మొదలెడతారు. ఇంక ఏ స్థాయి వరకు వెళ్తాయో ఎప్పుడు.